కోడిపందాలు పేకాటకు దూరంగా ఉండాలి: సీఐ కె.రామచంద్ర. Kalikiri మండలంలోని పలు గ్రామాల్లో సీఐ కె.రామచంద్ర మంగళవారం అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలకు ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కోడిపందాలు పేకాటకు దూరంగా ఉండాలని హెచ్చరించారు. సంక్రాంతి పండుగను ఆహ్లాదకరంగా జరుపుకోవాలని, ఎటువంటి ఘర్షణలకు పోకూడదని సూచించారు. సైబర్ క్రైమ్, రోడ్డు ప్రమాదాల నివారణపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. అనంతరం కోడిపందెం, జూదం నివారణపై గోడపత్రికలను ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే జూదం మాదిరి అనమాట. అది ఇది పోయింది కదా, నెక్స్ట్ వస్తుంది, అది కూడా రికవరీ చేసుకుందాము అని మన మైండ్ను ఆ విధంగా వాళ్ళు చేస్తారు.
వస్తుంది వస్తుంది.
మన మైండ్ ఎట్లంటే ఇప్పుడు 10,000 పోయింది కదా, ఈ 10,000 రికవర్ చేసుకోవాలంటే 20,000 కడితే అది ఇది కలిపి వస్తుంది అంటారు.
వాళ్ళు ఫోన్ పెట్టకుండా మాటలతోనే
మనం వాళ్ళ ట్రాన్స్లేట్కి వెళ్ళిపోతాము. అది ఎట్టి పరిస్థితుల్లో తిరిగి రాదు. కాబట్టి ఏదన్నా కానీ అత్యాశ, రూపాయికి 10 రూపాయలు వస్తుందంటే అది అబద్ధము, పడంది ఏది రాదు అనేది ఒకటి గుర్తు పెట్టుకోండి.
ఏది రాదు.
కాబట్టి అట్లా ఏది కాదని పొరపాటున లింకులు గట్రా వచ్చినా కూడా 1930 ఫోన్ చేయండి. లేదంటే మన వాళ్ళు ఉంటారు కదా ఊర్లో, విలేజ్కి సంబంధించిన ఆ విలేజ్ పోలీస్ ఆఫీసర్, సెక్రటరీలు, ప్రతి విలేజ్కి ఒక పోలీస్ ఉన్నాడు, వాళ్ళకి చెప్పండి. ఈ తాగుడు, దూరము, కోడి పందాలకు దూరంగా ఉండండి, పిల్లల్ని మంచిగా చదివించుకోండి, సరేనా?
ఇంకా పండగ దగ్గరలో ఉంది, పండగ బాగా జరుపుకోండి, ఎలాంటి గొడవలు పడకుండా.
ఆరోగ్యం కాపాడుకోండి.
అదే అదే కాబట్టి చెప్తాను.
మన్నాడు పండగ.
ఒకటే.